హాయ్ అండి, welcome to AR collection and blogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మామూలుగా ఈరోజు ఒక వెరైటీ వంట అయితే చూపిస్తాను. కొత్తిమీరని పచ్చడి చేస్తాం, కొత్తిమీర రైస్ చేస్తాం, ఇంకా అంతే కదా, కొత్తిమీరని కూరలలో వేస్తాం. ఈరోజు అయితే నేను ఫ్రై చేసి చూపించాలనుకుంటున్నాను. ఓకేనా? మరి ఎలా వస్తుందో చూద్దాం, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తెలియకపోతే. ఓకే, వచ్చేసేయండి. ఇంకా కొత్తిమీరని అయితే ముందుగా ఇలా చిన్నగా తరిగి పెట్టేసుకొని తడి లేకుండా ఒక క్లాత్ మీద అయితే ఇలా పెట్టి ఆరబెట్టేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయి, పచ్చిమిర్చి, ఇంకా ఆయిల్ అయితే యాడ్ చేశానండి. ఇందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, నువ్వులు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఇగో మనం ఆనియన్ అయితే వేసేసుకోవాలి. మంచిగా మగ్గించుకోవాలి ఆనియను కంప్లీట్గా వేసుకొని. ఈ ఆనియన్ మగ్గేంత వరకు సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గడానికి కొంచెం లైట్గా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకున్నాము. ఆనియన్ అయితే మగ్గిందండి, చూడండి మంచిగా అయింది. ఇప్పుడు మనం తీసుకున్న కొత్తిమీరని వాటర్ అయితే ఉండొద్దు, మంచి క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలి. ఇలా అయితేనే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంకా ఇలా వేసుకొని పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఈ కొత్తిమీర స్మెల్ అంతా పోయేంత వరకు మంచిగా ఆయిల్లో అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ కూరకి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంటుంది, తొందరగానే మగ్గుతుంది కాబట్టి. ఇక్కడే కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్రై కదా, కొంచెం వేసాను. ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. నేను ఎక్కడ పైన అయితే మూత పెట్టట్లేదండి. మళ్ళీ మూత పెట్టేస్తే వెంటనే వాటర్ అనేది అందులోకి పడిపోయి ఫ్రై లాగా పొడి పొడిగా ఉండదు. అందుకనే మూత అయితే పెట్టట్లేను. ఇప్పుడు కారం యాడ్ చేసుకున్నాం కదా, కారం ఉడికిన తర్వాత ఇదిగో తర్వాత వచ్చేసి శనగపిండి ఉంటుంది కదా, అదైతే ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు, ఈ శనగపిండి స్మెల్ అనేది పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకోవాలి. శనగపిండి అనేది స్మెల్ వస్తుంది కాబట్టి అది పోయేంత వరకు మగ్గడానికి మాత్రం మూత పెట్టేసుకున్నాను. అది కొద్దిసేపు ఈ స్మెల్ అంతా పోయేంత వరకు, ఆయిల్లో ఆ శనగపిండి ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టేసుకున్నాను. ఇదిగో మూత పెట్టేసుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం దీంట్లో ధనియాల పొడి, పిండి పొడి రెండు వేసుకొని ఇంకా మూత పెట్టేసుకో, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, మళ్ళీ అడుగంటిపోతుంది. ఓకేనా? ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. ఇదిగో ఈజీగా కొత్తిమీర ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. సాంబార్ చేసినప్పుడు సైడ్ డిష్ లాగా కూడా పెట్టచ్చు. ఓకే, గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇదండి కర్రీ అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.